ముఖ్యంగా రేపు రాహుల్ గాంధీ గారి యొక్క ప్రోగ్రాం నిర్మల్లో 11 గంటలకు నిర్ణయం జరిగింది. ఆ కార్యక్రమంలో మరి ముఖ్యమంత్రి గారు కూడా పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మరి తీవ్రమైనటువంటి ఎండలు ఉన్నా అయినా ప్రజలు ఆ ఎండలను లెక్క చేయకుండా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో 65,000 మంది మరి నిర్మల్, ముధోల్, ఖానాపూరు కొద్ది గొప్ప కార్యకర్తలు ఇంపార్టెంట్ బోత్ నుంచి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ముఖ్యంగా పెద్ద ఎత్తున వారికి స్వాగతం పలకాలని చెప్పి కూడా మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి మనకు ఉన్నటువంటి కార్యకర్తలు సమీకరణ మరి వాళ్ళందరికీ కూడా నచ్చజెప్పి ఎండ అయినా కానీ పొద్దున పూట ప్రతి ఒక్కరికి, ఎందుకంటే 11 o'clock అంటే తొందరగానే అయిపోతుంది. ఇవాళ దేవుడు సహకరిస్తే కొద్దిగా ఆ ఎండవేడి తగ్గితే 1 గంట వరకు ప్రోగ్రాం కూడా కంప్లీట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఆదిలాబాద్ వెనుకబడ్డ ప్రాంతము, రాహుల్ గాంధీ గారు వచ్చి ఇక్కడ సమస్యలను కొన్ని చూసి వారు చెప్పినటువంటి తెలుసుకొని మీ పత్రికా రూపకంగా కూడా ఇవాళ కథనాలు రాసినట్టయితే అవి కూడా చూసి రేపు రాబో రోజులలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో ప్రధానిగా రాహుల్ గాంధీ అయ్యే అవకాశాలు చాలా దండిగా కనబడతా ఉన్నాయి. ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ ఎలక్షన్లలో మంచి ముందరుందని చెప్పి మనందరూ కూడా సమాచారం తెలుస్తూ ఉంది. రేపు 7వ తేదీన థర్డ్ ఫేజ్, 13వ తేదీన మన ఎన్నికలు ఫోర్త్ ఫేజ్ ఉంది. కాబట్టి ఈ ప్రజల యొక్క చూసినట్టయితే, విషయానికి గమనించినట్టయితే కాంగ్రెస్ పార్టీకి మంచి భవిష్యత్తు ఉందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. ఆ విధంగా వారు ప్రధానమంత్రి కావాలని, మన వెనుకబడినటువంటి యొక్క గిరిజన ప్రాంతం కానీ ఆదిలాబాద్ జిల్లా కానీ ఎన్నో సమస్యలు ఉన్నాయి, పరిశ్రమలు రావాల్సి ఉన్నాయి, ఇరిగేషన్ ప్రాజెక్టులు రావాల్సి ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కొరకు మనకు చాలా లాభం జరుగుతుంది. మరి సుగుణ గారు, ఆత్రం సుగుణ గారు వారు మరి జన్నారము ఉండే ఉపాధ్యాయురాలుగా పనిచేసింది. వారు ఒక మహిళ, మరి మొట్టమొదటిగా మహిళకు ఇక్కడ టికెట్ కేటాయించడము నిజంగా కూడా ఒక మంచి శుభపరిణామం. మహిళలందరూ కూడా ఓట్లు వేసినా మనకు మంచి మెజార్టీ వస్తుంది. కాబట్టి తప్పకుండా సుగుణ గారికి అందరి మద్దతు 13వ తేదీన హస్తం గుర్తుపైన ఓటేసి గెలిపించాలి. రేపు రాహుల్ గాంధీ గారి ప్రోగ్రాం కూడా సక్సెస్ చేయాలని చెప్పి మేము ఇక్కడ కొత్త పాత ఏం లేకుండా అందరం కూడా కలిసి సమిష్టిగా ఈ విజయం కోసము ప్రయత్నం చేస్తున్నాం. మీ అందరూ కూడా ఉదయపూర్వకంగా ధన్యవాదాలు.